స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు మధ్యంతర బెయిల్, అలాగనే బెయిల్ పిటిషను, అనుబంధ పిటిషన్లపై ఈరోజు విచారణ జరిగింది. అయితే జడ్జి మాత్రం not before me అన్నట్లు చెప్పారు. సో దీంతో ఈ కేసు మళ్ళీ సోమవారానికి విచారణ వాయిదా పడ్డది. అసలు జడ్జి ఎందుకు not before me అన్నది తెలియజేయడానికి మనతో పాటు High Court Advocate Manohar Reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు not before me అనాల్సిన పరిస్థితి వచ్చింది?
ఇది నిన్న అత్యవసర మోషన్ మూవ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఆపరేషన్ చేయాల్సి ఉంది కంటికి, కాబట్టి ఇంటీరియం బెయిల్ వేయాలని చెప్పి అది కోర్టు హైకోర్టు రిజెక్ట్ చేసింది. తర్వాత ఇవాళ ప్రధానంగా మెయిన్ బెయిల్ పిటిషన్ను తర్వాత ఇది హియరింగ్కి వచ్చిన సందర్భంగా జడ్జి గారు ఇక్కడ పూర్వ కేసు పూర్వాపరాల్లోకి పోకుండా జడ్జి గారు ఆ కేసును చూసి తర్వాత ఇంతకుముందు బసవేశ్వరరావు అనే వ్యక్తి ఈ పిటిషన్ వేశారు. మరి ఇప్పుడు అడ్వకేట్ ఆన్ రికార్డులో జీవీఎల్ మూర్తి అనే వాళ్ళు వచ్చారు. ఆ జీవీఎల్ మూర్తి ఒక జ్యుడిషియల్ ఆఫీసర్కు భర్త అయినందువల్ల నేను ఆ కేసు వినడానికి నేను నా కాన్షియస్నెస్ ఒప్పుకోవడంలే, కాబట్టి నేను ఈ కేసు వినను ఇది అని సోమవారానికి వాయిదా వేసింది. సోమవారం వాయిదా వేస్తే వాళ్ళ తెలుగుదేశం తరఫున, చంద్రబాబు తరఫున న్యాయవాదులు దీన్ని రిజిస్ట్రీ దగ్గర మేము మెన్షన్ చేసి చీఫ్ జస్టిస్ గారితో మాట్లాడమని చెప్పి చెప్తాం, దీంట్లో అర్జెన్సీ ఉంది, అక్కడ పోయి మెన్షన్ చేస్తామని చెప్పి అది మీ ఇష్టం అని చెప్పి ఆమె ఆ విధంగానే ఆర్డర్ పాస్ చేయడం జరిగింది.
అంటే ఎందుకు అంటే జనరల్గా చూసుకున్నట్లయితే విచారణ ఆల్రెడీ గతంలోనే జరిగింది. సో not before me అంటానికి కావచ్చు, అలాగనే వకాలత్ మారటం వెనక కానీ ఇంకేమైనా ఉందంటారు?
ఇందులో ప్రధానంగా ఏంటంటే ఏదైనా వీళ్ళకి ఎక్కడైనా ఈ న్యాయమూర్తి దగ్గర మాకు న్యాయం జరగదేమో అని అనిపిస్తే దాన్ని వేరే జడ్జి దగ్గరికి, రోస్టర్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ జడ్జి దగ్గర నుంచి రోస్టర్ పక్కకు పోవాలంటే మామూలుగానే న్యాయమూర్తుల దగ్గర రక్త సంబంధికులు కానీ లేకపోతే వాళ్ళ సన్నిహితులు కానీ వీళ్ళు న్యాయమూర్తులుగా ఎలివేట్ చేసేటప్పుడు పలానా వాళ్ళు మా దగ్గర అపేర్ కాకూడదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అదే సందర్భంలో ఇప్పుడు ప్రస్తుత న్యాయమూర్తి దగ్గర జీవీఎల్ మూర్తి అనే ఒక న్యాయ న్యాయవాది ఇక్కడ వకాలత్తు వేయడం జరిగింది. అతను భార్య ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ అయినందువల్ల నేను వినడానికి నేను ఒప్పుకోవడం లేదని చెప్పి అది వేరే బెంచ్కు బదిలీ చేయాలని చెప్పి వాళ్ళు కోరారు. కాబట్టి ఆమె స్పష్టంగా నేను జ్యుడిషియల్ ఆఫీసర్ భర్త అయినందువల్ల నేను వినడానికి నా కాన్షియస్నెస్ ఒప్పుకోవడం లేదని చెప్పి అది సోమవారానికి పోస్ట్ చేయడం జరిగింది.
అంటే జనరల్గా వాళ్ళు అత్యవసరం అని చెప్తున్నారు కాబట్టి దాన్ని వేరే బెంచ్కి బదిలీ చేయొచ్చు కదా, అంటే ఇలా బదిలీ ఎందుకు చేయలేకపోయారు? అంటే దీనికి సంబంధించి ఏంటి?
ఇది రోస్టర్లో క్లియర్గా ఉంది. చీఫ్ జస్టిస్ గారు నిర్దేశించిన మేరకే కేసులు వినాల్సి ఉంది. కాబట్టి ఈ చీఫ్ జస్టిసే ఈ నిర్ణయం తీసుకోవాలా. ఈమె ఇప్పుడున్న ప్రస్తుత న్యాయమూర్తికి రోస్టర్ ఉన్నప్పటికీ ఆమె ఆ నిర్ణయం తీసుకోలేదు, ఏ బెంచ్కి వేయాలనేది అది చీఫ్ జస్టిస్ గారే నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి అక్కడికి చీఫ్ జస్టిస్ గారు నిర్ణయం తీసుకునే వరకు మండేకి ఆమె వాయిదా వేయడం జరిగింది.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే వకాలత్ వేసినటువంటి న్యాయవాది శర్మ ఉన్నారో, శర్మ భార్య జ్యుడిషియల్ ఆఫీసర్ కావడంతో జడ్జి కూడా ఈ కేసుని విచారించడానికి అంత సుముఖత చూపలేదు. ఎందుకంటే ఆల్రెడీ జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఒక మహిళ భర్త అడ్వకేట్ కావటం, అలాగనే వకాలత్ మారటంతో సో ఈ కేసు not before me అన్నారు. ఖచ్చితంగా సోమవారం ఏదైతే చీఫ్ జస్టిస్ నిర్ణయం తీసుకున్న మేరకు సోమవారం ఈ కేసు మరో బెంచ్కి బదిలీ అయ్యే అవకాశం ఉంది. కెమెరామెన్ సిద్ధుతో రామారావు, ఆర్టీవీ, హైకోర్టు నుంచి.